హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇప్పుడు ఏంటంటే నేను అంతకుముందు వచ్చేసి 89 కేజీలు ఉండాను. ప్రజెంట్ ఇప్పుడు నా వెయిట్ వచ్చేసి 75 కేజీలు. ఏంటంటే ఇద్దరు ముగ్గురు మా ఫ్రెండ్స్ ఫోన్ చేసి అడిగారు అనమాట, నువ్వు అంతకుముందు చాలా లావుగా ఉండవు కదా, ఇప్పుడు సన్నబడ్డావు ఎలా ఏంటి, అసలు నువ్వు నైట్ ఏం తింటున్నావు మాకు చెప్పు అని. ఇంకా ఇద్దరు ముగ్గురు చెప్తే వాళ్ళకే తెలిసిద్ది, ఇట్ట వీడియో తీసి పెడితే ఇంకా నలుగురికి పనికొచ్చిద్ది కదా అని చెప్పేసి అన్న ఉద్దేశంతో అప్పటికప్పటికి వీడియో తీసాను. నైట్ పూట ఇదే ఫ్రెండ్ నేను తినేది, ఇంకంతకు మించి ఏం తిన్ను. అవి ఏంటి అంటే ఉడకబెట్టిన శనగలు, స్వీట్ కార్ను, పచ్చి బఠానీ, క్యారెట్, బీట్రూటు, చిన్న ఆనియను వచ్చేసి కొత్తిమీర సన్నగా తరిగి అలా కలుపుకొని బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. తర్వాత దాంట్లోకి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోకుండా తింటేనే మంచిది, కాకపోతే ఇంకా మా ఆయనకి సాల్ట్ లేనిది తినడు కాబట్టి ఇంకా సాల్ట్ వేసాను. నేనైతే మాత్రం సాల్ట్ వేసుకోను, ఉట్టియే తినేస్తాను. దాంట్లో టేస్ట్కి చికెన్ మసాలా కొద్దిగా లైట్గా, మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు, కానీ ఆ మిరియాల పొడి అనేది నాకెందుకో ఆ స్మెల్ నచ్చదు, అందుకని నేను ఇంక ఇది వేసుకుంటాను అనమాట. కొద్దిగా లైట్గా కారంగా ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో బాగా అదంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇదేంటంటే ఫ్రెండ్, ఎట్టయినా బరువుగా ఉంటే చాలా ఇబ్బంది, అసలు మామూలు ఇబ్బంది కాదు. కూర్చుంటే లేగలేము, నడుస్తున్న ఆవేశం రొప్పు అసలు అబ్బో అది చాలా ఇబ్బంది. నా హైట్ వచ్చేసి నేను 5'5" ఉండాను. బరువు వచ్చేసేమో 89 కేజీలు ఉండా. అసలు మైండ్ పోయింది నాకు. ఒకసారి హెల్త్ బాగలేదు, హాస్పిటల్కి వెళ్తే నువ్వు బరువు తగ్గాలి అన్నారు. అట్ట నాకు చాలాసార్లు చెప్పారు, కానీ తగ్గొచ్చులే తగ్గొచ్చులే అనుకొని నేను పట్టించుకోలేదు. కానీ ఒక ఆమె అయితే 110 కేజీలు ఉంది. ఆమె థైరాయిడ్ ఉంది ఆమెకు. మళ్ళీ ఆమె టాబ్లెట్లు మింగుతానే ఫ్రెండు, ఆమె అయితే 70 కేజీలకు వచ్చింది. నేను ఆమెను చూశాను, చూస్తా చూస్తుండగానే ఆమె తగ్గిపోయింది. నేను ఆమెను చూశాను, ఆమెను చూసి నాకు అనిపించింది ఆమెకి థైరాయిడ్ ఉంది, మళ్ళీ ఆమె టాబ్లెట్ వాడుకుంటా ఆ రకంగా తగ్గింది, నేను ఎందుకు తగ్గకూడదు అని. మీకు నచ్చితే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు ఫ్రెండ్. నేనైతే నిమ్మకాయ పిండుకోను, కాకపోతే మా హస్బెండ్ కోసమయ్యి నిమ్మకాయ పిండాల్సి వచ్చింది. టేస్ట్ బాగానే ఉంటుంది.
ఇదేంటంటే నైట్ పూటే తీసుకోవాలి ఫ్రెండ్. ఇంకా మనం నైట్ తీసుకోవాలి, లేదంటే ఉదయం అయినా తీసుకోవచ్చు. నేను ఉదయం కూడా ఏ డ్రింక్ చేసుకుంటాను ఏందనేది మీకు కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఉదయం ఏం డ్రింక్ తీసుకుంటావు ఏందనేది అది కూడా చూపిస్తాను. ఎట్టైనా ఆడోళ్ళకి లావుగా ఉంటే ఇబ్బంది, ఇంట్లో పని చేసుకోవాలి. మరీ మన మధ్యతరగతి కుటుంబం వాళ్ళకైతే ఇంకా చాలా ఇబ్బంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంట్లో పని చేసుకోవాలి, పనికి వెళ్ళాలి, తిని తినక మనము ఉంటాము. అదేంటంటే ఇంకా ఏదో ఒక రోగం వస్తుంది, థైరాయిడ్ అనో, షుగర్ అనో, బీపీ అనో ఏదో ఒకటి. అది మనం కొద్దిగా మనకుండా మన హైట్కి తగ్గ బరువుగాని ఉంటే మనకి ఏయి అసలు రాకుండా ఉండవు. కానీ కాపోతే మనం ఉండే జాగ్రత్తలో కూడా మనం ఉండాలి కదా. ఎక్కువగా బరువు ఉండా, లావుగా ఉండా మనం ఏదన్నా పనికి వెళ్ళాలన్నా కానీ ఆలోచిస్తారు, ఏమి ఇంత లావునుందే, ఏమో పని చేసిద్దా చేయదా అని. మనం ఏదన్నా షాప్కి వెళ్ళి అడిగినా కానీ పనిలో కూడా పెట్టుకోరు. నేనేందంటే తగ్గాలి, ఎట్టైనా ఆమె తగ్గినప్పుడు నేను ఎందుకు తగ్గకూడదు అని నాకు బాగా మైండ్లో పడిపోయింది ఫ్రెండ్. ఇంకా నేను తగ్గాలి అని నిర్ణయించుకొని నేను 89 కేజీలు ఉండేదాన్ని ఇప్పుడు 75కి వచ్చాను. ఖచ్చితంగా 4 నెలలు అయితే పట్టింది నాకు అంతకు రావటానికి. మరి ఎన్ని కేజీలు తగ్గాను అనేది ఇంకా మీరే లెక్కేయండి. కానీ బరువు అనేది అసలు నాకు తెలిసినంత వరకు అయితే ఉండకూడదు ఫ్రెండ్. ఒళ్ళు తగ్గిన తర్వాత ఎంత బాగుంటుందో అది తగ్గిన వాళ్ళకే తెలిసిద్ది. బరువుగా ఉన్నప్పుడు అన్నిటికీ ఇబ్బంది. మనం ఇంట్లో పని చేసుకోవాలన్నా బయటికి వెళ్తే ఎగతాళి చేస్తుంటారు. మనకన్నా పెద్దోళ్ళు కూడా సన్నగా ఉండేళ్ళకి మనల్ని పట్టుకొని ఆంటీ అక్క అని పిలుస్తుంటారు. ఎందుకంటే మనం ఒళ్ళు ఉండాము, ఎక్కువగా లావుగా పడుతున్నాం కదా, అందుకని అలా పిలుస్తూ ఉంటారు. అందుకే ఫ్రెండ్స్ ఎవరైనా కానీ తగ్గండి, ఇది నైట్ పూట తీసుకోండి, ఖచ్చితంగా బరువు అయితే తగ్గుతారు. ఇంకా నేనేం చేశాను ఏంటనేది నా కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేసి అక్క నువ్వు ఎలా తగ్గావు అని పెడితే నేను మీకు చూపిస్తాను. నేను ఎలా తగ్గాను ఏందనేది కూడా ఒక వీడియోలో మొత్తం ఫుల్ డీటెయిల్స్ మొత్తం చెప్తాను. ఎవరైనా కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి నాకు. అందరూ హ్యాపీగా ఉండాలి ఫ్రెండ్. అసలు ఒళ్ళు అయితే ఉండకూడదు, నాకు తెలిసినంత వరకు ఒళ్ళు అయితే తగ్గించుకోండి, అది చాలా హెల్త్కి కూడా మంచిది. ఎవరైనా సరే కొత్తగా నా వీడియో చూస్తుంటే నా వీడియోని, నా ఛానల్ని ఫ్రెండ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే వస్తుంది ఫ్రెండ్స్. బాయ్.